గారు వ్యవసాయ శాఖ మంత్రి గారిని ఒక్క నిమిషం సమయం కేటాయించాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష చాలా ముఖ్యమైన అంశం వ్యవసాయ శాఖ మంత్రి గారికి నోట్ చేసుకుంటారు చెప్పండి సార్ నేను ఆదోని నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా అధ్యక్ష అక్కడ రైతులకు సంబంధించిన మార్కెట్ యార్డ్ సమస్య ఒకటి మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను రాష్ట్రంలోని రెండవ అతిపెద్ద పత్తి మార్కెట్ యార్డు ఆదోనిలో ఉంది అధ్యక్ష అక్కడ వేరుశనగ పత్తి రెండు ఉత్పత్తులు రైతులు అక్కడికి తీసుకొని వస్తారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గత ఐదు నెలల్లో ఎక్కడైతే ఈ వేరుశనగ మార్కెట్ యార్డ్ తీసుకొస్తారో వాళ్ళు ఆరబెట్టాలని బయట ఆరబెడితే వర్షం పడంగానే అన్ని కొట్టుకుపోతాయి అధ్యక్ష నేను ఒకసారి అలా జరిగినప్పుడు మార్కెట్ యార్డ్ తీసుకెళ్లి డ్రైనేజీలు ఏర్పాటు చేయమంటే ప్రపోజల్స్ పంపించామంటారు మళ్ళీ నెల తర్వాత మళ్ళీ బుడ్డలని కొట్టుకుపోయినాయి రెండు సార్లు మూడు సార్లు అయినా ఇప్పటికీ కూడా ఏర్పాటు కాని పరిస్థితి అధ్యక్ష రెండవది వేరుశనకు సంబంధించినటువంటి ఒక విచిత్ర సాంప్రదాయం ఆధునిలో ఉంది అధ్యక్ష వాళ్ళు ఆరబెట్టడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి మట్టి పెళ్ళలు చిన్న చిన్న రాళ్ళకు కూడా వేరితే తప్ప మేము తూకమయ్యము అని దళారులు వ్యాపారస్తులు రైతుల్ని మోసం చేస్తున్నారు రాష్ట్రంలో ఎక్కడా లేని సంస్కృతి రాష్ట్రంలో ఎక్కడైనా సరే మార్కెట్కి తెస్తే అట్లాగే దాన్ని తూకం వేయాలి ఆదో మాత్రం చిన్న మట్టి పెళ్ళున్నా చిన్న రాయి ఉన్నా సరే దాన్ని మనుషులను పెట్టి కూలి పెట్టి ఏరితే తప్ప తూకమేయమనే కొత్త భయానకమైన సాంప్రదాయాన్ని గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేశారు అధ్యక్ష ఇది చాలా దారుణం దీని వల్ల నష్టపోతున్నారన్న విషయం చెప్తాను అధ్యక్ష ఇక రెండో విషయానికి వస్తే పత్తి రేటు రావట్లేదు అధ్యక్ష ఎన్నిసార్లు ఎందుకంటే రెండవ అతిపెద్ద మార్కెట్ పత్తి మార్కెట్ మా రైతులకు పత్తి మార్కెట్ రావట్లేదు అధ్యక్ష ఇంకొక విష సంస్కృతి ఏమిటంటే మామూలుగా రైతుల దగ్గర నుంచి మనము ఏ వస్తువు కొన్నప్పటికీ కూడా దాన్ని సాయంకాలానికి డబ్బులు పే చేయాలి అధ్యక్ష కానీ అక్కడ దళారులు పదహైదు రోజులు ఇరవై రోజులకు డబ్బులు ఇస్తా ఉన్నారు పొరపాటున అదే రోజు డబ్బులు ఇవ్వాల్సి వస్తే రెండు రూపాయల వడ్డీని పట్టుకుని అక్కడ డబ్బులు ఇస్తా ఉన్నారు అదే నేను పలుసార్లు ప్రశ్నించాను మార్కెట్ యార్డ్ సెక్రటరీని కూడా అయినప్పటికీ కూడా వడ్డీని వసూలు చేసే విష సంస్కృతిని తీయట్లేదు అధ్యక్ష ఇది రైతులకు చాలా పెద్ద అన్యాయం చేస్తా ఉందన్న విషయాన్ని దృష్టి తీసుకొస్తా ఉన్నాను అదేవిధంగా రైతులు విశ్రాంతి తీసుకోవడానికి భవనాన్ని నాశనం చేశారు దాన్ని రిపేర్ చేయాల్సి ఉంది అలాగే వాళ్ళకు వైద్య సదుపాయాలు ఇవ్వడానికి రైతుల కోసం ఇబ్బంది ఉంది అలాగే ఈ దగా చేస్తున్న ఆ విషయం